హాయ్ అండి, ముందుగా అందరికీ మకర సంక్రాంతి అయితే శుభాకాంక్షలు. ఈరోజు ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇక ముగ్గులు అనేసి కలర్లు అనేసి ఇంట్లో పనులతోటే సరిపోయింది. మొత్తం పనులన్నీ అయ్యాక దేవుడికి పూజ చేసుకొని వీడియో అయితే తీశాను. పిల్లలు వాళ్ళంతకు వాళ్ళు ఆడుతున్నారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇక్కడ మా మామయ్య వాళ్ళ అమ్మ అనమాట కూర్చుంది ఎండకి చలి పెడుతుంది అనేసి. ఇదండి నా ముగ్గు వచ్చేసరికి, ముగ్గు వేసేసరికి మార్నింగ్ సిక్స్ థర్టీ అయిపోయింది. మొత్తం కడపలన్నీ కడుక్కొని దీపాలు పెట్టుకొని కడపలకు పసుపు రుద్దేసుకుని మొత్తం బొట్లు పెట్టుకొని, చూడండి దేవుడి పటాలు సామాన్లు అన్నీ తోముకొని అన్నీ నీట్గా కడుక్కొని దీపారాధన అయితే చేసుకున్నాను నేను మా అత్తయ్య కలిసేసి. సో అత్తయ్య నాకు ప్రతి పనిలోనూ అయితే హెల్ప్ చేస్తుందండి. అత్త కోడలు అనే డామినేషన్స్ అయితే మాలో అస్సలు అయితే ఉండవు. ప్రతిదీ మాకు తనే చేస్తుంది, అలాగే మేము కూడా చేసుకుంటాము. తనని చూసి చాలా నేర్చుకోవాలి మా అత్తయ్యని. సో నేను వచ్చేసి ఇక్కడ పరమాన్నం అయితే వండేసాను. సో మొత్తం నీట్గా తుడిచేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఫైనలీ ముగ్గులు వేయడం అంటే మనకు చాలా ఇష్టమైన పని కదా. ఇక లక్కీ బాబు అయితే ఫోన్ పట్టుకొని కూర్చుండు వాళ్ళ తాతయ్యది. హనీ కూడా రెడీ అవుతుంది. టెంపుల్కి వెళ్దాం అనేసి అందరం రెడీ అయ్యాము. మామయ్య వచ్చేసరికి టీవీ చూసుకుంటూ కూర్చుండు. ఇక్కడ వర్షిత్ వచ్చేసి రెడీ అయిపోయింది. సో మొన్న షాపింగ్కి వెళ్ళామన్నాం కదా, సో హనీకి వర్షితకి సేమ్ డ్రెస్ తీసుకున్నాము, అదే వాళ్ళైతే వేసుకున్నారు. అది చూడండి ఎలా తిరుగుతుందో. కాకపోతే హనీకి అయితే జీన్స్, ఈమెకేమో ఫ్రాక్ అనమాట. సో మరిది గారు కూర్చొని ఫోన్లో ఏదో చూస్తుండు. ఇక అందరం కార్లో అయితే బయలుదేరిపోయాము టెంపుల్కి. ఎవ్రీ అంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో లాస్ట్ ఇయర్ అయితే సంక్రాంతి రోజే వచ్చింది లక్కీ బాబు బర్త్డే. ఈసారి ఎందుకో సంక్రాంతి మరుసటి రోజు వచ్చింది. మరి ఇక అందరం రెడీ అయిపోయాము టెంపుల్కి. చూడండి ఒక్కొక్కరి లుక్ అయితే ఎలా ఉందో. ఏంటంటే చుట్టుముట్టు అయితే వాతావరణం చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది, అందుకనేసి వీడియో తీశాను. ఇక్కడ మనుషులు ఎవ్వరు లేరు కదా, ఎందుకు వీడియో తీసిరని అనుకోకండి. అంటే మనకు సిటీలో ఉన్న పొల్యూషన్కి ఆ ఇబ్బంది అంతా చూడ్డానికి బాగోదు కదా, అందుకనేసి సిటీలో కన్నా ఇక్కడ విలేజ్లో ఏంటంటే చుట్టుముట్టు పచ్చదనం కానీ ఆ వాతావరణం చాలా బాగుంటుంది. సో టెంపుల్కి వచ్చేసాము, దర్శనం చేసుకుని కూర్చున్నాము. పిల్లలు కొబ్బరి చిప్పలు పట్టుకొని కొట్టేసుకుంటున్నారండి నాది నీది అనేసి. ఇక ఇంటికి వచ్చేసి అందరం అయితే కూర్చొని తింటున్నాం. సో ఈ సంక్రాంతికి అయితే అన్న కొంచెం పని ఉందనేసి సో మాతో పాటే వచ్చేసాడు. బాయ్.